విశ్వనాథ కల్పవృక్షంలో రాముడు శివధనుర్భంగం చేసే సందర్భంలో అలతి అలతి పదాలతో విశ్వనాథ ఆ సీతాదేవిని రాముడు చూచిన సన్నివేశాన్ని ఎలా వర్ణించారో మల్లాప్రగడ గళంలో వినండి.
పట్టుకున్నాడు. ఆ స్వయంవర సభా మంటపంలో పైన ఉన్న బాల్కనీలో సీతమ్మ కూర్చుంది, పెళ్లి కూతురు. ఎవరు ఎక్కువ పెడితే వాళ్ళకి దండ వేయాలి, పెళ్లి చేసుకోవాలి. పరివారం అంతా ఉన్నారు, మంది మార్పులు అంతా ఉన్నారు, జయకత్తె అంతా ఉన్నారు. మంచి జలతారు మేలు ముసుగు ముందు కనపడుతుంది. అయినా సీతమ్మ స్పష్టాస్పష్టంగా అందులో నుంచి కనపడుతూనే ఉంది. తను చూస్తోంది ఎవరు ఎక్కువ పెడతారా అని. రాముడు ఎక్కువ పెట్టచ్చు కదా బుద్ధిగా, విశ్వనాథ వారి రాముడు కదా, వాల్మీకి రాముడు అయితే ఆ పని చేయడు. కానీ విశ్వనాథ వారి రాముడు విల్లులా పట్టుకుని ఓసారి సీతమ్మ వంక చూశాడు. నేనే ఎక్కువ పెడతాను సుమా అని, అంటే మన ఇద్దరికి పెళ్ళవుతుంది అని. తన మనస్సు నిండా నిండిపోయిన మనోభిరాముడు రాముడు విల్లు ఎక్కువ పెడితే సీతకు అంతకంటే కావలసిన ఆనందమే ఉన్నది. సిగ్గుల మొగ్గైపోయింది. విశ్వనాథ వారు పద్యం అందుకున్నారు. అతని దృష్టికి జానకి ఆగలేదు. నిష్ఠావర్ష అమోఘ మేఘ ఎక్కడ, అతని దృష్టికి జానకి ఆగలేదు ఎక్కడ, ఇది అర్థం కాకుండా ఉంటుందా? అతని దృష్టికి జానకి ఆగలేదు, అతని కృష్టికి లాగిన విధానానికి, అతని కృష్టికి శివధనుస్సాగలేదు. ఒక పద్యంలో రెండు పాదాలు అయిపోయాయి. చిన్న పద్యం. మిగిలిన రెండు పాదాల్లో ఆగలేకపోయిన సీత ఏమైందో, ఆగలేకపోయిన ధనుస్సు ఏమైందో చెప్పారు. అతని దృష్టికి జానకి ఆగలేదు, అతని దృష్టికి శివధనుస్సాగలేదు, సీత పూజడ వెన్నుగా శిరసు వంచే. వాళ్ళ పూల జడ వేసింది వాళ్ళ అమ్మ. సిగ్గుపడిన సీతమ్మ తల వంచింది. ఇంకా సిగ్గు బరువు పెరిగింది, ఇంకా వంచింది, ఇంకా వంచింది, ఇంకా వంచింది. చివరికి వీపు మీద ఉన్న పూల జడ కనపడేంతగా వంగిపోయింది సీతమ్మ. అంత సిగ్గుల బరువు సీతకు కలిగింది. అంత ఆగలేకపోయిందన్నమాట రాముని దృష్టికి సీత. సీత పూజడ వెన్నుగా శిరసు వంచే, చెరకు గడవోలే నడిమికి విరిగెత్తను. రెండవ పాదంలో ఉన్న క్రిస్టి అనే ఒక్క పదం కోసం తప్ప భాషతో ప్రాథమికమైన పరిచయం ఉన్నవారు కూడా నిఘంటువు చూడవలసిన పని లేకుండా అర్థమయ్యే పద్యం. మరి విశ్వనాథ వారు పాషాణ పాఠమా? ఎంతటి వాడు కావలయునెప్పుడు నిష్ఠావర్ష నమోఘ అనాల్సిన చోట అలా అనాలి, అతని దృష్టికి జానకి ఆగలేదు అనే చోట ఇలా అనాలి. అది విశ్వనాథ వారి కవిత లక్షణంగా కనపడుతుంది. ఇలాగే ఆయన కావ్యాన్ని మనం పరిశీలి.